నిన్న మల్కాజిగిరి కోర్టులో బీజేపీ నాయకురాలు, బాధ్యత గల న్యాయవాది అయిన ప్రసన్న నాయుడు గారి పైన టీఆర్ఎస్ గుండాలు దాడి చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణలో మహిళలకు పూర్తిగా రక్షణ లేకుండా పోయింది. ఒక న్యాయస్థానంలోనే ఒక న్యాయవాది అయిన మహిళ పైన టీఆర్ఎస్ గుండాలు దాడి చేయడం జరిగింది. ఇంత దాడి జరుగుతున్నా గానీ మరి తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుంది? కేసీఆర్ గారు ఏం చేస్తున్నారు? మీరు తెలంగాణలో రాజకీయం సరిపోయిందని జాతీయ రాజకీయాలు చేస్తానంటున్నారు. ముందుగల్లా మీరు గల్లీలో ఉన్న తెలంగాణ ప్రజలకు కానీ తెలంగాణ మహిళలకు కానీ రక్షణ కల్పించరాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ఆలోచించి నువ్వు రాజకీయం చెయ్యి గాని నువ్వు ప్రతిపక్షాల మీద దాడులు చేసి మానుకోవాలి. ఈ రోజు ఏదైతే కోర్టులో ప్రసన్న నాయుడు పైన దాడి జరిగిందో ఆమెకు ప్రతి ఒక్కరికి, తెలంగాణ మహిళలకు కూడా మీరు క్షమాపణ చెప్పాలి. టీఆర్ఎస్ గుండాలారా ఖబర్దార్, మీరు దాడులు చేసినంత మాత్రాన భయపడే పార్టీ బీజేపీ పార్టీ కాదు. మీరు ఎంత భయపెట్టించినా గానీ మేము ఎదురు తిరిగి దాడులు చేస్తాం కానీ మేము ఎక్కడ కూడా భయపడే వాళ్ళం కాదు. మీరు ఈ రోజు దాడి చేసిన వాళ్ళను ఖచ్చితంగా ప్రసన్న నాయుడు గారికి క్షమాపణ చెప్పేదాకా మేము ఖచ్చితంగా బీజేపీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము, పోరాడతాము, ఉద్యమిస్తాము. భారత్ మాతాకి జై.